ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మంచి నిద్ర కావాలని, గాఢ నిద్ర కావాలని, మంచి సుఖ నిద్ర పట్టాలని అందరూ కోరుకుంటారు. కానీ ఈ మధ్య చాలామందికి నిద్ర పట్టక అనేక రకాల సమస్యలు నిద్ర లేనందువల్ల వస్తున్నాయి. ఆ నిద్రని పొందటానికి రకరకాల మాత్రలు కానీ కొన్ని రకాల పానీయాలు కానీ ఇట్లాంటివి సేవించాల్సి వస్తుంది. మరి నిద్ర గురించి, మంచి గాఢ నిద్ర గురించి నా ఎక్స్పీరియన్స్ని మీకు షేర్ చేసుకుంటా. మరి నేను ఏదైనా ఆచరించే చెప్తాను కదా, ప్రతిదీ ఎన్నో సంవత్సరాలు నా మీద నేను స్టడీ చేసుకుంటూ ఉంటా, గమనించుకుంటూ ఉంటా. మీలాంటి వారికి ఏమన్నా ఉపయోగపడవచ్చు అని నా శరీరాన్ని రకరకాల ప్రయోగాలకు ముప్పై ఐదు ఏళ్ల నుంచి యూజ్ చేస్తున్నా, నలభై ఏళ్ల నుంచి. మేము ఇంత హాయిగా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటున్నాము అంటే మేము అవలంబించే జీవనశైలి, ఆహార నియమాలు కారణం. మీలాంటి వారికి ఉపయోగపడితే మా ప్రయత్నం సఫలమైనట్లే. మీరు మంచిగా ఉపయోగించుకుని మంచిగా నిద్రపోయారనుకోండి, నేను చాలా సంతోషిస్తా. ఎందుకంటే నా మాట ఇంతమందికి ఉపయోగపడింది. ఇక అంతకంటే ఏం కావాలి? ఒకటే పెట్టుకున్నాం, బ్రతికినన్నాళ్ళు రోజుకు పదిహేను గంటలన్నా ఇట్లా సమాజానికి ఒక మంచిని అందించడానికి ఉపయోగపడాలి. మన వల్ల నష్టం జరగకూడదు, మంచి లాభం జరగాలి, వాళ్ళ జీవితాల్లో పరివర్తన జరగాలి అని ఆ ప్రయత్నంలో నా అనుభవాన్ని నిద్ర గురించి మీకు చెప్తా. మూడు రకాల ఆహారాలు తిని నేను స్టడీ చేశాను. మూడు రకాల ఆహారాలకి నిద్ర మూడు రకాలుగా ఎక్స్పీరియన్స్ వచ్చింది. మీ అందరికీ ఉన్న ఆహారం మొట్టమొదటిగా ఎక్స్పీరియన్స్ నేను చెప్తాను. ఉప్పు నూనెలున్న ఆహారం అంటే మనందరి ఇళ్లల్లో వండుకునే వంటలు, స్వీట్లు, హాట్లు, తెల్లటనం, నిలవ పచ్చళ్ళు రోజు ఎట్లా తింటామో రాత్రి పది పదకొండింటికి అట్లాంటి ఆహారం నేను తిని చూశాను. నేను నైంటీ త్రీ నుంచి ఉప్పు నూనెలు తినకుండా ఉండాలని మానేశా. కానీ మధ్య మధ్యలో పండగలు పెళ్ళిళ్ళప్పుడు తింటుండేవాడిని. అలా సంవత్సరానికి రెండు మూడు సార్లు, నాలుగైదు సార్లు, రెండు మూడు రోజులు పండగలకి తిన్నప్పుడు అప్పుడు గమనించేవాడిని. అసలు పొట్ట నిండా ఉప్పు నూనెలు భోజనం తిని పడుకుంటే నిద్ర పడుతుంది కానీ, మత్తొచ్చి బద్ధకం వచ్చి నిద్ర పడుతుంది కానీ, ఉదయం పూట లేచేటప్పుడు బడలేక, లేవబుద్ధి కాదు, ఇంకా పడుకుంటే బాగుండు అనిపిస్తుంది. మధ్యలో ఎక్కువసార్లు కదలటం అనేది జరుగుతుందండి. పడుకున్న వెంటనే కూడా గుండె వేగం ఎక్కువ ఉంటుంది, ఊపిరితిత్తుల వేగం ఎక్కువ ఉంటుంది. నిమిషానికి ముప్పై ముప్పై సార్లు ఊపిరితిత్తుల వేగం ఉంటున్నది. ఆ ఆహారం తిని పడుకున్నప్పుడు, తిని పడుకుంటాం కదా మామూలుగా, గుండె వేగం ఎనభై ఎనభై ఐదు సార్లు అట్లా ఉంటున్నది. నాకు బరువు బొజ్జలేదు కాబట్టి ఆ మాత్రం. ఈ రెండుటి వేగం ఎక్కువ ఉన్నప్పుడు మంచి నిద్ర పట్టట్లా, మత్తు నిద్ర పడుతున్నది, గాఢ నిద్ర పట్టట్లా, మెలకు ఎక్కువ సార్లు వస్తున్నది, ఉదయం పూట బడలెగ్గా అనిపిస్తున్నది, అంత ఫ్రెష్గా యాక్టివ్గా ఉన్నట్టు అనిపించట్లా. ఇది నా ఎక్స్పీరియన్స్. ఇప్పుడు మీరు ఇట్లా ఈ ఆహారం తిని ఇట్లా పడుకుంటున్నారు, కానీ మీకు అదే బాగున్నట్టు అనిపించింది. ఎందుకంటే ఇంకొక ఎక్స్పీరియన్స్ మీరు చూడలేదు కదా. ఏ చెట్టు లేని చోట ఆమదం చెట్టే మహావృక్షం. పల్లెటూళ్ళలో మంచి రెండు అంతస్తులు మేడ కట్టుకున్నారనుకోండి, అబ్బా ఎంత బాగుంది. మనందరి చిన్న చిన్న ఇళ్ళు పాకలు చూసేసి ఒక రెండు అంతస్తులు మంచి మేడ కట్టుకుంటే అబ్బా ఎంత ఎత్తుంది, ఎంత బాగుంది, భలే క్లాస్గా కట్టుకున్నాడు మేడ అనిపిస్తుంది. మరి హైదరాబాద్లో అట్లాంటి మేడను చూస్తే ఏమన్నా పది పర్సెంట్ మార్కులన్నా పడతాయా? పెద్ద పెద్ద భవనాలు, బాగా వందల కోట్ల భవనాలు చూసేసరికి ఇది ఎందుకు పనికిరాదు అక్కడ. మీరు ఇంకోటి చూడనప్పుడు అదే గొప్ప అనిపిస్తుంది అంటున్నా కదా. మీరు ఇంకో రెండో రకం ఎక్స్పీరియన్స్, మూడో రకం ఎక్స్పీరియన్స్ చేయలేదు కాబట్టి నాకు పట్టేదే బాగుంది కదా, నాకు ఇంకేం కావాలి, నిద్ర హాయిగా ఉంది కదా అనుకుంటున్నారు. రెండో ఎక్స్పీరియన్స్ చెప్తాను. నేను ఉప్పు నూనె లేని ఆహారం తింటాను సంవత్సరాల తరబడి. కానీ సాయంకాలం ఉప్పు నూనె లేని ఆహారం తిన్నాను. నేను న్యాచురల్ ఫుడ్ తింటా, విత్తనాలు నానబెట్టినవి, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ తింటా రెగ్యులర్గా. ఎప్పుడన్నా ఆశ్రమంలో స్పెషల్ డిన్నర్ అని సెండా పార్టీ లాగా సాధకులందరూ ఒక ఆరు వందల మంది వెళ్ళిపోయేటప్పుడు పదమూడో తేదీ అటు ఇరవై ఎనిమిదో తేదీ స్పెషల్ డిన్నర్లో మన పద్ధతిలో బజ్జీ, పానీపూరి, కట్లెట్స్, కాస్త బిర్యానీ, పన్నీర్ కుర్మాలు ఇట్లాంటివన్నీ పెడుతుంటారు. నేను అవి తింటా ఏడు గంటలకి. ఆ రోజు గమనించుకుంటా. ఆ రోజు కూడా మత్తుగా వచ్చి నిద్ర పడుకున్న వెంటనే పడుతుంది. కానీ నిద్రలో రెండు మూడు సార్లు నాలుగు సార్లు ఎక్కువ మెలకువ రావటం, ఇటు తిరగటం అటు తిరగటం, వెంటనే నిద్ర పడుతుంది కానీ తిరగటం కూడా తెలుస్తుంది, మెలకువ రావటం కూడా తెలుస్తుంది, బాడీ తిమ్మిర్లు ఎక్కటం ఇవి కొంచెం ఎక్కువ ఉంటాయి. ఉదయం పూట కొంచెం బడలెగ్గానే ఉంటుంది లేచాక కూడా. రోజు నేను త్రీ థర్టీ ఫోర్ లోపు లెగుస్తా కంపల్సరీగా. మామూలుగా ఆ రోజు ఒక అరగంట గంట నిద్ర ఇంకా ఎక్కువ కావాలన్నట్టు మెలకువ రాదు ఇట్లా ఆహారం తిన్నప్పుడు. అంటే బాడీకి రిలాక్సేషన్ అవ్వాలా, ఆటోమేటిక్గా మూడున్నరకు మెలకు రావాల్సిన అలారం పెట్టుకుంటే మెలకు వచ్చేస్తుంది. కానీ నాలుగున్నర అయినా ఐదైనా మెలకు రాదు అట్టేటప్పుడు. లేచాక కూడా ఉప్పు నూనె ఉన్న ఆహారం అంత ఉండదు, కానీ కొంచెం బడలెగ్గా అనిపిస్తుంది, అంత ఫ్రెష్గా అనిపించదు. నోరు కానీ గొంతు కానీ పొట్టా ప్రేగులు కానీ మోషన్ కదలికలు కానీ ఇవన్నీ డిఫరెంట్గా ఉంటాయి. రెండు ఎక్స్పీరియన్స్లు చెప్పాను. దానికంటే ఇది చాలా పర్లేదు, కానీ దీనికంటే రోజు డిన్నర్లో న్యాచురల్ ఫుడ్ తింటాను కదా, రోజు మంచిగా నిద్ర పడుతుంది. పడుకున్న ఐదు నిమిషాలు నాలుగు నిమిషాలు మూడు నిమిషాల లోపే నిద్రపోతాను. చక్కగా మూడున్నరకి న్యాచురల్గా మెలకు వస్తుంది, ఫ్రెష్గా ఉంటుంది. కానీ ఉదయం పూట ఉడికిన ఆహారం పదకొండు పన్నెండు మధ్యలో ఒట్టి కూరలు తింటుంటా, ఉప్పు నూనె లేనివి, పుల్కా కూడా తినకుండా. ఇలా తిన్నప్పుడు నిద్ర ఎట్లా ఉంటుంది? మధ్యాహ్నం ఒక హాఫ్ అన్ అవర్ కుదిరితే పడుకుంటా, వన్ అవర్ లోపు మాత్రం. అప్పుడు నిద్ర ఎట్లా ఉంటుంది ఉడికిన తిన్నప్పుడు? ఉదయం పూట ఉడికిన ఆహారం ఒకసారి తిన్నప్పుడు రాత్రి నిద్ర ఎట్లా ఉంటుంది అనేది గమనించుకోవటానికి హండ్రెడ్ పర్సెంట్ రా ఫుడ్ నేను కొన్ని నెలల తరబడి తింటున్నా. మార్నింగ్ లెవెన్ టు ట్వెల్వ్ పెసలు, వేరుశెనగ పప్పులు, కొబ్బరి మొక్కలు, కాస్త డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ తింటాను ఇట్లా. సాయంకాలం ఆరింటికి నానబెట్టిన పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు పప్పు, బాదం పిస్తాలు ఇట్లాంటివి తిని నాలుగైదు రకాల విత్తనాలు, రెండు రకాల డ్రై ఫ్రూట్స్, మూడు రకాల డ్రై ఫ్రూట్స్ తిని ఫ్రూట్స్ తింటా. అసలు వండింది తినకుండా morning ten to evening six లోపు నేను రెండు పూట్ల రా ఫుడ్ తింటున్నా. అసలు మధ్యాహ్న పూట పడుకుంటేనండి అరగంట పడుకున్నా గంటన్నర పడుకున్నంత ఫ్రెష్గా అనిపిస్తుంది. అసలు అరగంట ఏమీ తెలియదు, గుండె వేగం ఊపిరితిత్తుల వేగం కూడా ఎక్కువ ఉండదు అసలు.
గుండె వేగం, ఊపిరితిత్తుల వేగం ఎప్పుడైతే మీకు తక్కువ ఉంటున్నదో దీన్ని బట్టే మీ నిద్ర అంచనా వేసుకోండి. మీరు ఎప్పుడు లెక్కించుకోరు. ఇట్లాంటివి తిని పడుకుంటే పదిహేను సార్లు ఊపిరితిత్తులు ఉంటాయి. గుండె వేగం డెబ్భై రెండు కంటే తక్కువ ఉంటుందండి మధ్యాహ్న పూట. ఇట్లా సాయంకాల పూట కూడా రా ఫుడ్ తిని పడుకుంటా కదా, అసలు పడుకున్న వెంటనే టూ త్రీ మినిట్స్ లోపు, వన్ టూ మినిట్స్ లోపు నిద్రపోతా. పడుకున్న దగ్గర నుంచి ఒక నాలుగు గంటలు అసలు కదలటం కూడా తెలియదు నాకు. అంత అలర్ట్గా ఉంటానంటే ఇంత చిన్న శబ్దమైనా నాకు మెలకు వస్తుంది. అలారం ఇట్లా అంటంతోటే మెలకు వచ్చేస్తుంది. కానీ నేను కొంతమంది నిద్రలో మెలి తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి పడుకున్నది తెలియదు వాళ్ళకి. కానీ నాకు నిద్రలో తిరగటం కూడా నేను కాన్షియస్లో తిరుగుతా. మెలకు వస్తుంది అనుకోండి, ఇటు తిరుగుతా, ఇటు నుంచి మళ్ళీ అటు తిరుగుతా, ఇది తెలుస్తాయి. కానీ ఈ తిరగటాలు తగ్గిపోతుంది. ఇక్కడ పదింటికి పడుకున్నాం అనుకోండి, రెండున్నర దాకా అసలు ఏమీ తెలియదు. రెండున్నర మూడింటి దాకా, రెండున్నర మూడింటికి ఒకసారి అటు తిరుగుతాం, ఇంకో అరగంట గంట పోయి ఇంకోసారి అటు తిరుగుతాం. ఆటో మూడు మూడున్నరకు నాలుగింటికి లేచిపోతాం కదా, సరిపోతుంది. ఒకటి రెండు సార్లు అట్లా కదిలినట్టు తెలుస్తుంది తప్ప అసలు ఏమి, ఎంత గాఢ నిద్ర అంటే మార్నింగ్ మూడున్నరకు లెగిస్తే ఫ్రెష్గా, ఇక మత్తు బద్ధకం పడలేక అస్సలు అనిపించదు. ఇక ఫ్రీగా యాక్టివ్గా గాఢ నిద్ర పడుతుంది ఆరు గంటలు. ఉడికిని తిన్నప్పుడు మత్తు నిద్ర ఎక్కువ ఉంటుంది. ఉప్పుని తింటే మత్తు నిద్రే ఉంటుంది, గాఢ నిద్ర అసలు ఉండదు తినేసి పడుకుంటే. కాబట్టి మంచి నిద్ర మీకు కావాలనుకుంటున్నారా, ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్నారా, వారంలో ఒకసారి రెండు సార్లు అన్న హండ్రెడ్ పర్సెంట్ రా ఫుడ్ తిని చూడండి. అసలు ఉడికిని నోట్లో పెట్టకుండా తిని చూడండి, ఎంత మంచి నిద్ర ఎక్స్పీరియన్స్ చేస్తారో మీరు గమనించుకోండి. ఆ రెండు రోజులు మధ్యాహ్నం కానీ రాత్రి పడుకున్నప్పుడు సూర్యాస్తమంలోపు డిన్నర్ తినేసేయండి. ఈ రెండు రోజులు తిని చూసుకోండి. ఇంకొక రెండు మూడు రోజులు ఉప్పు లేకుండా తిని చూసుకుని స్టడీ చేసుకోండి. డేలో రెండు మూడు రోజులు ఉప్పు ఉన్నవి తిని స్టడీ చేసుకోండి. కంపారిజన్ మీరే చూసుకోండి. నిద్రకి ఫుడ్కి ఎంత దగ్గర లింక్ ఉందనేది మీకు తెలుస్తుంది. అందరూ మంచి నిద్ర కోరుకుంటారు. మీరు తినే ఫుడ్ మంచిదైతే మీకు ఏ ఒత్తిళ్ళున్నా హాయిగా నిద్రలోకి వెళ్ళిపోతారు. మంచి గాఢ నిద్రకి పెట్టింది పేరు రా ఫుడ్, న్యాచురల్ ఫుడ్. కాబట్టి డిన్నర్లో కంపల్సరీ న్యాచురల్ ఫుడ్ తినండి. ఎక్స్పీరియన్స్ కోసం డే టైం అన్నా కూడా రెండు మూడు రోజులు రా ఫుడ్ తిని చూడండి అని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.